Hi hello welcome back to my channel friends, Jabeer's journey. మనకు ఈరోజు కార్ చెడిపోయిందని చెప్పి తన మెకానిక్ కడప తను కువైట్లో ప్రజెంట్ మెకానిక్ షాప్ పెట్టుకున్నాడు. సో అతను నాకు వేరే అంటే ఆ పని అతనిది కాదు, సో వేరే అతని దగ్గర సజెస్ట్ చేసినాడు అనమాట. జహరా సనయ్యాలో మేము ఉండేది కువైట్ జహరాలో, జహరాలో సనయ్య, సనయ్య అంటే ఇండస్ట్రియల్ ఏరియా. సో బండి అయితే పెట్టేసినాం. ఇంక అక్కడ బండి పెట్టేసిన తర్వాత టైర్లు ఇప్పేసినారు, లోపల ఇంకా పవర్ స్టీరింగ్ మొత్తం ఇప్పుతున్నారు. మొత్తం ఇప్పేసిన తర్వాత కింద నుంచి ఒకరు, పైన నుంచి ఒకరు. నా బండి బాధ నా బండికి నాకు తెలుస్తుంది. <laughs> ఏం చేస్తాం, బండి కొంచెం మచ్చ వచ్చింది కాబట్టి దీన్ని వదలలేకున్నాము బండిని. సో ఎంత ఖర్చు అయినా కూడా రిపేర్ చేయించుకొని బండి తోలుకోవడమే మంచిదని చెప్పి బండి అమ్మకుండా ఇట్లే వాడుకుంటున్నా. సో చూస్తున్నారు కదా, ఇది కింద మట్టి అంతా మేము ఆ ఎడారిలోకి పోయి తిరిగి తిరిగి ఇంత మట్టి పేరుకుపోయింది లోపల. సో అదంతా తీసేసినారు ఇంకా నీట్గా. దాని తర్వాత అదొకటి చేపిస్తా అంటే వెనకలో వెనక టైరు బ్రేక్ ఫెయిల్ అయిపోయింది, బ్రేక్ సిలిండర్ ఫెయిల్ అయిపోయి ఆయిల్ అంతా లీక్ అవుతుంది. సో దాని తర్వాత అది కూడా చేపియాల్సి వస్తుంది. సో మొత్తం ఇంకా పని మొత్తం చేపించేసిన తర్వాత చూస్తున్నారు చిన్నగా మొత్తము, ఎందుకంటే స్టీరింగ్ది కాబట్టి ఒకవేళ ఏదన్నా చిన్న పొరపాటు అయినా కూడా మళ్ళీ దాని తర్వాత యాక్సిడెంట్లు ఎక్కువైపోతాయి. సో మొత్తం చెక్ చేసిన తర్వాత ఇట్లా లోపల నుంచి కూడా చెక్ చేస్తున్నారు. ఇవన్నీ అయితే ఈడెవడురా నన్నే తెచ్చినాడు వీడియో అని చెప్పి <laughs> ఏరి ఏరి చూస్తున్నాడు. సో వర్క్ అంతా అయిపోయింది. ఇంకా టైర్లు ఎక్కిచ్చేసి వెళ్ళిరా అని చెప్పి చెప్తున్నాడు. అంటే టైర్లు ఎక్కిచ్చేసినాడు, ఇంకా మొత్తం ఆయిల్ అదంతా వేయాలా. సో ఆయిల్ సో ఇంకా టైర్లు దించేసి అంటే దాని బ్యాక్ సైడ్ కూడా వేరే రాడ్లు అది పెట్టినారు సపోర్ట్ కోసము. సో ఇంకా అవి అవన్నీ తీసేసి బండిలో సామాన్లు అవన్నీ తీసేసి బండి ఇంకా కిందికి దింపుతాడు అనమాట. ఇంకా బ్యానెట్ ఎత్తుకున్నాడు ఆయిల్ వేసేదానికి. సో చూపిస్తాను మొత్తము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా కింద నుంచి చూస్తే మీకు అక్కడ అదో అక్కడ రెడ్ కలర్ అదొకటి ఉంది కదా, అది తీసేసి దాని తర్వాత బండి అనేది కిందికి దింపేస్తాడు. సో ఇంకా మ్యాక్సిమం ఇంకా అయిపోయినట్టే, వర్క్ అయిపోయినట్టే. సో మొత్తం అయితే చినిగి షార్ట్ అయిపోయింది నాకు. <laughs> ఇంకా అచ్చొచ్చిన బండి కాబట్టి ఏదో ఒకటి చేయాలి, ఇంకా చేయించుకుంటానే ఉండాలా, తీసుకుంటానే ఉండాలా. బండి అన్నాక రిపేర్ వస్తుంది, చేయించుకోవాలా చేసుకోవాలా, ఎందుకంటే మాకు ఇంకా ఆధారం ఇదే కదా ఈడ. సో ఆయిల్ అయితే నా దగ్గర ఉన్నింది ఆల్రెడీ, ఆయిల్ ఉన్నింది కాబట్టి ఇంకా అదే ఆయిల్ వేసేయాలన్నా, దాని తర్వాత ఏదన్నా తక్కువ ఎక్కువ వస్తే మళ్ళీ తీసుకొని వద్దాము అని చెప్పాను. చూసినాడు, ఓకే సరిపోతుందిలే అని చెప్పినాడు. ఇంకా దాని తర్వాత ట్రైల్ ఏమని చెప్పినాడు. ఫస్ట్ ట్రైల్ అంటే అక్కడే పెట్టి బండి స్టార్ట్ చేసి స్టీరింగ్ తిప్పి ఆయిల్ ఏమంటారు ఆయిల్ పాస్ అయ్యే వరకు చూడు, దాని తర్వాత వెళ్ళు అని చెప్పినాడు. ఇంకా స్టార్ట్ చేసిన బండి స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా తిప్పు స్టీరింగ్ అని చెప్పాడు. స్టీరింగ్ తిప్పు అని చెప్తే ఇంకా తిప్పాలి కదా, నా కెమెరా పట్టుకొని నా ఆగసాట్లు నాయి, ఇంక స్టీరింగ్ తిప్పాలా అదొకటి. సో చేద్దాం, ఏదో ఒకటి చేయాలి కదా. ఇంకా బండి ప్రాబ్లం వచ్చినప్పుడు బండికి ఏదో ఒకటి చేయాల, చేసుకుంటా ఉంటేనే కదా అన్నీ వచ్చేది. సో ఇంకా స్టీరింగ్ తిప్పుతా అంటే ఒక సైడ్ టైర్ అయితే తిరుగుతుంది, ఇంకో సైడ్ టైర్ తిరగడంలే. నేను చూపించేదానికి నేను లోపల కూర్చోనున్నా. సో అతనైతే చెప్తున్నాడు బయట నుంచి, అరే ఏదో సరిగా కూర్చోలేదే అని చెప్పి. సో ఇంకా బాగా తిప్పు, ఫస్ట్ స్లోగా తిప్పు అని చెప్పాడు. స్లోగా తిప్పితే అది తిరగలేదు, ఒక టైరు లెఫ్ట్ టైర్ తిరగలేదన్నమాట. లెఫ్ట్ టైర్ తిరగకుండా ఉంటే ఆయిల్ ఏమో పాస్ అవ్వని మళ్ళీ తిరుగుతుందిలే ఇబ్బంది లేదు అని చెప్పాడు. దాని తర్వాత స్లోగా రైట్కి దింపిన, రైట్కి తిప్పుతా అంటే ఓకే, అప్పుడు ఆయిల్ ఏమో పాస్ అయినట్టుంది. ఇంకా రెండు టైర్లు తిరగడం మొదలు పెట్టినాయి. చూసినాడు, చూసి చెప్పినాడు అనమాట, ఓకేలే నో ప్రాబ్లం, రెండు టైర్లు తిరుగుతున్నాయి ఇబ్బంది లేదు అని చెప్పి అయితే చెప్పేసినాడు. ఇంకా కొంచెం స్పీడ్గా తిప్పు అని చెప్పినాడు. ఇంకా స్పీడ్గా తిప్పడం అయితే స్టార్ట్ చేసిన, మొత్తం నో ప్రాబ్లం. సో బాగా తిప్పు బాగా తిప్పు అంటున్నాడు, లెఫ్ట్కి రైట్కి తిప్పు ఏం కాదు అని చెప్పాడు. సో మొత్తం చూసేసినాడు. ఇంకా తీసేసిన తర్వాత టైర్లు అలైన్మెంట్కి ఇక్కడ పెట్టేసినాం అనమాట. టైర్లు అలైన్మెంట్ చేపించేసి చూస్తున్నాడు, కింద ఉన్నాడు చూడండి అన్న. సో ఇక్కడ నుంచి చూపిద్దామని చెప్పి వెళ్తే ఇది కొంచెం అడ్డం ఉంది, కనబడట్లేదు. ఇంకా దాని తర్వాత పక్కకు వచ్చేసి ఇక్కడ నుంచే తీస్తున్న వీడియో ఇంకా. సో ఇక్కడ అలైన్మెంట్ అదంతా చేస్తాను చేపిస్తున్నారు. ఇంకెందుకంటే టైర్ల అలైన్మెంట్ స్టిఫ్గా లేకుంటే మళ్ళీ షేక్ అవ్వడం గీకడం ఉంటుంది. సో చెక్ చేస్తున్నాడు బాగా. ఇంకా చూడండి, ఫస్ట్ అయితే ఇక్కడ ప్లే ఉనింది, స్టీరింగ్ ప్లే ఉనింది, ఇప్పుడు ప్లే అదంతా పోయింది. ఇంకా ఇది స్పాట్, ఈ షాప్ ఎక్కడ, గ్యారేజ్ ఎక్కడ అంటే కువైట్లో జహ్రా జహ్రా సనయ్యాలో తాజ్ మహల్ గ్యారేజ్ అని చెప్పి ఉంటుందన్నమాట. సో అక్కడైతే బాగా చేసినాడు, వర్క్ అయితే బాగా చేసినారు. సో ఎవరికన్నా కావాలనుకుంటే వెళ్ళొచ్చు. మన ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి చెప్పాడు అన్న, మన తెలుగు వాళ్ళే. తాజ్ మహల్ ఇది ఏమంటారు గ్యారేజ్, తాజ్ మహల్ గ్యారేజ్ దీని పేరు. సో తాజ్ మహల్ బొమ్మ కూడా ఉంటుంది, పోస్టరు అక్కడ. సో ఇదంతా చూసుకున్నారంటే మొత్తం నీట్గా అంతా చేస్తున్నారు. సో అది విషయం. మొత్తానికైతే బండి పని అయితే అయిపోయింది. ఇంకా బ్యాక్ సైడ్ ఆ బ్రేక్ వేపియాలి, బ్రేక్ సిలిండర్ అదంతా వేపియాలి. సో దీని తర్వాత ఇక్కడి నుంచి తీసుకెళ్ళి మనకు ఫస్ట్లో చూపించినాం కదా మెకానిక్, అతని దగ్గరికి వెళ్తే ఇంకా బ్రేక్ అదంతా వేసేస్తాడు. దాని తర్వాత మళ్ళీ ఇంకా అతని దగ్గరికి వెళ్తే ఈ తీయద్దు నాన్న స్వామి, నన్ను కడపలో చంపేస్తారు ఇంకా అని చెప్పి అన్నాడు. సో మొత్తానికైతే ఈరోజు ఇట్లా జరిగింది. Subscribe, thank you so much.